ముందుగా హెడ్లైన్స్. జిల్లాను క్షయరహిత జిల్లాగా తీర్చిదిద్దుతాం, కలెక్టర్ మాధవీలత. జనవరి 30 నుంచి ఫిబ్రవరి 13 వరకు క్షయవ్యాధి నిర్మూలన స్పర్శ అవగాహన పక్షోత్సవాలు పై విస్తృత స్థాయిలో ప్రచారం నిర్వహించాలని జిల్లా కలెక్టర్ కె మాధవీలత ఆదేశించారు. జిల్లా కలెక్టరేట్ లో స్పర్శ అవగాహన పక్షోత్సవాలు గోడ పత్రులను కలెక్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ జిల్లాను క్షయరహిత జిల్లాగా రూపుదిద్దేందుకు ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేయాలన్నారు. మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకుని జనవరి 30న ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుందని అన్నారు. క్షయవ్యాధిపై సరైన అవగాహన లేకపోవడం వల్ల వారిని దూరంగా ఉంచడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో joint collector N Tej Bharat, DRO G Narasimhulu, tourism RD V Swaminaidu, KRRD STT Krishnanayak, జిల్లా లెప్రసీ అధికారి doctor N Vasundhara, DMHO doctor K Venkateswararao, ఇతర జిల్లా అధికారులు పాల్గొన్నారు.
కండక్ట్ చేయడానికి inter departmental coordination is required. ఇప్పుడు ఏ డిపార్ట్మెంట్కి ఏం చేయాలి అనేది మీకు చెప్తారు. ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ ప్రోగ్రామ్ అనేది మనకి ఒక 15 డేస్ జరుగుతుంది. సో ఈ 15 డేస్ యాక్టివిటీస్ ఏవైతే జరుగుతాయో, concern departments coordinate with concern medical officers and see that ఈ స్టిగ్మా అనేది పారదోలడానికి మనకి జిల్లాలో అన్ని చర్యలు తీసుకోవడానికి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా వారికి సంబంధించిన యాక్టివిటీస్ అనేది టేకప్ చేయాలి.